ఇది పసిఫిక్ మహాసముద్రం వాటర్లా, అట్లాంటిక్ మహాసముద్రం వాటర్లా ఉన్నాయి కదా. All is well nature అండి. nature బాగుంటే మనం బాగుంటాం. రాత్రి కురిసిన వర్షానికైతే మామూలు వర్షం కాదండి. నాకు తెలిసి వానాకాలంలో పెద్ద వాన అంటే ఇదే. రాత్రిపూట సైలెంట్ అందరు వండుకున్నాక 2 గంటలు దంచి ఇడిచిపెట్టిందండి. అసలు పొద్దున్న లేచి చూసేసరికి వాన కురిసిందా అన్నట్టుగా అయిపోయింది. అసలు వాగులు వంకలు చూస్తే మామూలు వాటర్ కాదు. అంత పెద్ద వాన నాకు తెలిసి ఈ వానాకాలంలో ఫస్ట్ టైం. దీని దెబ్బకు అసలు వాగులు, అలుగులు మొత్తం కుంటలు మొత్తం తెగిపోయి దారుణంగా నీళ్ళు పోతున్నాయి. చాలా అంటే చాలా నీళ్ళు పోతున్నాయి అసలు. ఇంత పెద్ద వాన చూడండి అసలు. ఎక్కడెక్కడ సంబంధం లేని వాటర్ కూడా వచ్చేస్తున్నాయి అసలు. ఎంత పెద్ద వాననో అసలు. కానీ సైలెంట్ కురిసిపోయిందండి. తెల్లారి పండుకున్నాక దంచిపోయింది, దొంగోడు దంచినట్టు దంచి చక్కగా వెళ్ళిపోయింది ఇంకా. అలా ఉంది. చూడండి ఏ విధంగా పోతున్నాయి కాలువలు పొంగి పొర్లుతున్నాయి అసలు. ఇంత పెద్ద వాన అయితే ఫస్ట్ టైం అండి. వాటర్ అయితే ఏమన్నా వాటర్, ఏమన్నా వాన, సైలెంట్ అసలు. గొయ్యడైతే కట్ట తెగిపోతుంది. ఈ కట్ట తెగిపోతే మాత్రం అసలు వర్షం నాశనం, సర్వనాశనం. అంత ఘోరంగా వచ్చింది వాన, అంత పెద్ద వాన. ఈ వాటర్ అయితే ఎర్రమట్టి వాటర్ ప్లస్ నల్లమట్టి వాటర్ రెండు కలుస్తున్నాయండి. పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం వాటర్లా అనిపిస్తుంది. అవి రెండు కలుసుకో, ఈ రెండు కూడా ఇక్కడ కలుస్తలేవు. అసలు ఏ విధంగా ఉన్నాయి చూడండి అసలు. ఈ వానకైతే ఎర్రమట్టి వాటరు ప్లస్ నల్లమట్టి వాటర్ రెండు ఒక దగ్గర ఇట్లా ఉన్నాయి కాబట్టి పెద్ద వాన అండి, భయంకరంగా కురిసింది వాన, మామూలు వాన కాదు.